చంద్రబాబు నాయుడు చిత్తూరులో పుట్టడం చిత్తూరు చేసుకున్న అతిపెద్ద కర్మ అంటూ రోజా చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఇంకా చెప్పాలి, ఐరన్ లెగ్. నగరిలో 2 సార్లు ఎమ్మెల్యే అయింది ఆవిడ, ఒకసారి మంత్రి అయింది. ఏం పీకింది? నగరి అభివృద్ధిలో ఆవిడ పాత్ర ఏంటి? కనీసం ఏదన్నా ఒక రోడ్డు బాగుందా? నగరి వెళ్తే మొన్న పనుండి నగరి దగ్గర నగర అవతల వేరే పనుండి వెళ్ళిన రోడ్లు అరాచకం. దాదాపు 2 కిలోమీటర్లు ఒక కారు టైర్లు పగిలిపోయి ఉన్నాయి. అంతా దారుణమైన రోడ్లు ఉన్నాయి నగరి. నీ నియోజకవర్గంలో నువ్వు ఏడవలేవు. కుప్పంకి వెళ్ళి చూడు, కుప్పంకి వెళ్ళి చూడు, నెక్స్ట్ చంద్రబాబు నాయుడు మార్కెంటో చూడు, IT ప్రపంచంలో కీర్తిస్తుంది చూడు. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే అంత స్థాయి నీకైతే లేదు రోజా. నీకు నగరిలో రేపొద్దున గంధం బొట్లు, సున్నం బొట్లు, గాడిద ఊరేం కన్ఫర్మ్, రెడీ అయిపో.
జగన్మోహన్ రెడ్డి ఎంతో అట్టహాసంగా మొదలుపెట్టిన బస్సు యాత్ర ఈ మధ్యకాలంలో చూస్తుంటే సాష్టాంగ నమస్కారాలతోటి సాగుతూ, మంగళహారాలతో సాగుతూ, గజమాలలు అది కూడా ఏది క్రేన్ తోటి కేజీఎఫ్ రేంజ్లో సాగుతుంది కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
గజమాలలు అంటే ఓకే, డబ్బులు ఉన్నాయి కాబట్టి జనం సొమ్ము గట్టిగా మింగాడు కాబట్టి గజమాలలో దాని సెట్టింగ్లు అంతా ఓకే. కానీ ఈ మోకాళ్ళ మీద పడి బస్సు వస్తుంటే దానికి ఎదురు దండాలు పెడుతున్నారు చూడు. వీళ్ళు ఏమనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఇదేమన్నా రాచరికం అనుకుంటున్నాడా, వాడేమన్నా రాజు అనుకుంటున్నారా, లేదంటే వాడేమన్నా దేవుడు అనుకుంటున్నారు? మోకాళ్ళ మీద పడి మరి అంత చేయాల్సిన గొప్ప పనులు ఏం చేశాడు చెప్పమన్నాడు రాష్ట్రానికి వాళ్ళు? నిజంగా ఏ వ్యవస్థలో మార్పు తెచ్చాడా? కనీసం ఒక వ్యవస్థలో ఒకడు కుటుంబాన్ని బాగు చేశాడా? వాడు వాడు సంపాదించుకోవడం తప్ప సొంత బాబాయిని లేపేసి రాష్ట్రాన్ని దరిద్రం లేటైంది తప్ప అంతసేపు అతను మొక్కాల్సిన అవసరం ఏంది? అంటే ఒక నియంత జగన్మోహన్ రెడ్డి ఒక నియంత, అతను వస్తుంటే అతను ఎదురు మోకాళ్ళ మీద నుంచొని దండాలు పెట్టాలి, ఒక సింబాలిక్గా జనాలకి ఇండికేషన్ ఇస్తున్నాడు. ఆ నియంత్రణ సాగరంపే పనిలో రాష్ట్ర ప్రజలు ఉన్నారు. చూస్తున్నాం కదా, ఫస్ట్ రోజు ఒకడు, రెండో రోజు ముగ్గురు, తర్వాత ఐదుగురు, దాని తర్వాత ఆరుగురే వచ్చారు. ఏడికెళ్ళినా బస్సు యాత్ర తుస్సు యాత్ర అవుతుంది. జనం లేని చోట బస్సు ఆపకుండా కూడా వెళ్ళిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. వద్దు వద్దు పా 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 జనం లేరు పా అని చెప్పి పంపిస్తున్నాడు. చూస్తున్నాం కదా పేమెంట్ ఆర్టిస్టులను ఎలా చేస్తున్నాడు ఏంటి. ఇప్పుడు రంజాన్ నెలలో ఒక ముస్లిం ఆయన పెద్ద, ఇప్పుడు ఆ ఊర్లో ఇన్ఛార్జీలు లేరా? జగన్మోహన్ రెడ్డి రాగానే ఆయన బస్సు దాకా వెళ్ళేంత సెక్యూరిటీ వదిలేసిందా? మరీ జనాలు అంత పిచ్చోళ్ళ కనపడుతున్నారు జగన్మోహన్ రెడ్డికి.
అంటే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే కనుక ఆక్టోపస్ భద్రతలో దాదాపు 120 మంది సెక్యూరిటీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్కి ఎదురుగా కారు వస్తుంది, ఇంకో పక్కన బస్సు వస్తుంది, దాని ముందర వెళ్ళిన సెక్యూరిటీ వ్యాన్. ఇంత టైట్ సెక్యూరిటీలో నడి రోడ్డు మీద 5-6 ఎలా కూర్చోగలుగుతున్నారు? అంటే వీళ్ళ సెక్యూరిటీ వదిలేస్తుంది అంటారా లేదా ఎలా అనుకోవాలి దీన్ని?
క్లియర్ కట్ పేమెంట్ సెట్టింగ్ కనపడతలేదా? ఇప్పుడు వాళ్ళ పేమెంట్కి ఇస్తున్నారు, ఆ పేమెంట్ సెట్టింగ్ జరుగుతుంది కాబట్టి ఆ పేమెంట్ పెయిడ్ ఆర్టిస్టులకి ఏం చేయాలి అని ముందే ట్రైనింగ్ ఇస్తున్నారు కాబట్టి ఆర్టిస్టులకి ఎలా ఉంటుందిగా. ఇప్పుడు సామాన్యుడి కంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎలా ఉంటుంది కానీ ఆర్టిస్ట్కి కంపల్సరీ ఎలా ఉంటుంది. ఆ ఆర్టిస్టులు కాబట్టి అంత క్లియర్ కట్గా వాళ్ళ వాళ్ళ వరకే ఎలా ఉంటుంది. మిగతా వాళ్ళు ఎవరు రావట్లేదు అంటే మిగతా వాళ్ళు ఎవరికి చేత కావట్లేదా వెళ్ళటం? ఆ ఐదుగురికి ఆరుగురికి తప్ప మిగతా వాళ్ళు ఎవరు చేత కావట్లేదా?
అంటే ఆ ఐదుగురు ఆరుగురికి పేమెంట్ ఇస్తున్నారు కాబట్టి వస్తున్నారు. జనాలకి ఎలాగ అభిమానం లేదు, ఎవరు రావట్లా, వచ్చే పరిస్థితి లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి గురించి ఇంక ఏం మాట్లాడుకుందాం మనం? పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి చూసాంగా 2019 ఎలక్షన్ ప్రచారంలో పెయిడ్ ఆర్టిస్టులు, జబర్దస్త్ ఆర్టిస్టులు నన్ను పెట్టి ఏం చేశాడు? ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఏం చేశాడో చూసింది కదా. ఇప్పుడు పెయిడ్ ఆర్టిస్టులు వచ్చే పరిస్థితి, ఆర్టిస్టులు, సినిమా ఆర్టిస్టులు, సీరియల్ ఆర్టిస్టులు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇక పేమెంట్ ఇచ్చి అక్కడున్న పేమెంట్ వాళ్ళకి సోషల్ మీడియాలో పేమెంట్ పేటిఎం ఎలా చేస్తున్నాడు, ఇప్పుడు పబ్లిక్ కూడా తీసుకొచ్చి పేమెంట్ పెంచి పబ్లిక్లో చేయిస్తున్నాడు.
అంటే ఇక్కడ ఇంకో విషయం, నిన్న జగన్మోహన్ రెడ్డి కొత్త డైలాగ్ అయితే ఒకటి కనిపెట్టారు, అది మన ట్రాక్ రికార్డ్ అని.
అంతమించి ఉంది.
అసలు ఆయన ట్రాక్ రికార్డ్ ఏమని చెప్పుకోవాలంటారు?
ఇసుక అమ్ముకోవటం, అక్రమంగా మద్యం అమ్ముకోవటం, మద్యం మీద అప్పులు తీసుకురావటం Jaganmohan Reddy track record. Jaganmohan Reddy track record ఏందయ్యా అంటే అక్రమం, చీప్ లిక్కర్ అమ్ముకోవటం, వాలంటీర్లతో నాటుసారా కాపీయటం, రాష్ట్రంలో ఏ విధమైన అభివృద్ధి చెయ్యకపోగా కులాల మధ్య చిచ్చు పెట్టడం, మతాల మధ్య గొడవలు పెట్టడం. ఇక అతను ఎంత దారుణంగా అంటే శవ రాజకీయాలు care of address. Jaganmohan Reddy track record ఏంటంటే తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని పార్టీ పెట్టాడు, బాబాయ్ శవాన్ని అడ్డం పెట్టుకుని గెలిచాడు. గెలిచాక సమస్య వచ్చిన ప్రతిసారి ఒక శవాన్ని అడ్డం పెట్టుకున్నాడు. నిజానికి మొన్న ఒక అమ్మాయిని తనకి ఇల్లు వచ్చిందని చెప్పిన అమ్మాయి ప్రమాదంలో చనిపోయిన శవాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలని చూశాడు. ఇప్పుడు పెన్షన్ల దగ్గర వృద్ధులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నాడు.
నిన్న జోగి రమేష్ వెళ్ళారు కదా.
అదే చెప్తున్నాం కదా, శవ రాజకీయానికి care of address.
అంటే
Jaganmohan Reddy track రికార్డులో మెయిన్ రికార్డు శవ రాజకీయానికి కేర్ ఆఫ్ అడ్రస్.
ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇంకో డైలాగ్ కూడా కొట్టారు. ఆయన కొడుతున్న డైలాగ్ ఏంటంటే, చంద్రబాబు అనే చంద్రముఖిని పెట్టెలో పెట్టి తాళం వేసి బంధించేద్దామంటూ ఆయన చేస్తున్న డైలాగ్ని ఎలా చూడాలంటారు?
ఈ వాడు సినిమా డైలాగ్ అయిపోయింది. విగ్గు కూడా బయటపడింది, అన్నీ బయటపడుతున్నాయి.
అర్థం కాల మీకు.
జగన్మోహన్ రెడ్డి విగ్గు కూడా బయటపడింది. అందరినీ వాడు పేటీఎం గార్డులు, ఆ రఘురామకృష్ణ గారిని ఆన్లైన్లో విగ్గురాజు విగ్గు విగ్గు అని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి విగ్గు కూడా బయటపడింది నిన్న. ప్రజెంట్ పరిస్థితికి మేకప్ వేసే ఆర్టిస్టులు కూడా దొరుకుతున్నట్లేరు జగన్మోహన్ రెడ్డికి. విగ్గు కూడా బయటపడిపోయింది. ఇక జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అయిపోయింది అని సింబాలిక్గా అతని మాటలు, అతని ప్రవర్తన, పిచ్చి ప్రేలాపన, అతను ఒక సీఎం అనే విషయాన్ని మర్చిపోయి దిగజారిపోయి మాట్లాడుతున్న మాటలే అర్థమవుతున్నాయి. ఇన్ఫ్యాక్ట్ పెన్షన్ల మీద చేస్తున్న అతని రాద్ధాంతం, పెన్షన్ల మీద చేస్తున్న రాద్ధాంతం ఏదైతే ఉందో, అతను నిజంగా సీఎం కాదు కదా, కనీసం ఒక ఎమ్మెల్యే కూడా పనికిరాడు అనే ఒక క్లియర్ కట్గా చూపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే పెన్షన్లు ఏప్రిల్ నెలలో 3వ తారీఖే ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? మార్చి అనేది year ending, accounts closing time, ప్రతి సంవత్సరము ఏప్రిల్ 3వ తారీఖు ఇచ్చారు. మరి 1వ తారీఖు నెక్స్ట్ 28వ తారీఖు సాక్షి పేపర్లో ఆడిట్ సమస్య వల్ల పెన్షన్లు 3వ తారీఖు ఇస్తామని చెప్పేసి ఏది ఈసీ ఎప్పుడైతే వాలంటీర్ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదని రిపోర్ట్ ఇవ్వకముందు పేపర్లో సాక్షి పేపర్లో వేశారు. అదే జగన్మోహన్ రెడ్డి సిగ్గు లజ్జ లేకుండా జగన్మోహన్ రెడ్డి వాడు గుడివాడ గాండుగాడు వీళ్ళంతా కలిసి చంద్రబాబు నాయుడు పెన్షన్ లేపాడు, చంద్రబాబు నాయుడు పెన్షన్ లేపాడు. వీళ్ళు చదువుకొని వచ్చారా లేదంటే జేబులు కొట్టి రాజకీయాల్లోకి వచ్చారా, పిక్ పాకెట్ గాళ్ళే నాకైతే అర్థం కావట్లా. వీళ్ళ బతుకు ఎంత దారుణంగా ఉందంటే ఆడిట్ వల్ల పెన్షన్ అనేది ప్రతి సంవత్సరం ఏప్రిల్ 3వ తారీఖే ఇస్తారు. నెక్స్ట్ వాలంటీర్ల ప్లేస్లో వాలంటీర్లు లేని రాష్ట్రంలో 1వ తారీఖు పెన్షన్ ఇస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, ఎందుకు ఇవ్వలేదు? ఇక్కడ ఫెయిల్ అయింది ఎవరు? రెవెన్యూ డిపార్ట్మెంట్, మన election EC department fail అయ్యి, ఎలక్షన్ డిపార్ట్మెంట్ ఫెయిల్ అయిందా? లేదు. జగన్మోహన్ రెడ్డి పెన్షన్ డబ్బులు వాడుకొని కాంట్రాక్టులకు ఇచ్చేశాడు కదా, ఎలాగో ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళింది, నాకేంటి అవసరం ముందే కాంట్రాక్టులకి పెన్షన్ కోసం ఇవ్వాల్సిన డబ్బులు కాంట్రాక్టర్లకు ఇచ్చేశాడు. ఇలాంటి తప్పు జగన్మోహన్ రెడ్డి వేసి చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టాడు. ఇప్పుడు మందు కొట్ల మీద ముందు టీచర్ల కాపలా పెట్టాడు. ఆ టీచర్లు అడ్డం పెట్టి మరి పెన్షన్లు ఇవ్వచ్చు కదా. నెక్స్ట్ సినిమా థియేటర్లు ఎంఆర్ఓలు విఆర్ఓలు పెట్టాడు కాపలా. పవన్ కళ్యాణ్ సినిమా వాళ్ళు సినిమాలు రిలీజ్ అవుతున్నారు కాపలా పెట్టాడు. వాళ్ళని పెట్టి పెన్షన్లు అందించవచ్చు కదా ప్రజలకి. ఇది ఏది చేయకుండా కేవలం చంద్రబాబు నాయుడు గారు బుర్ర చల్లాలని జనాలకు అర్థమైపోయింది. నువ్వు చేసిన తప్పుడు ప్రచారం మహా ఉంటే ఒక రోజు వింటారు, 2 రోజులు వింటారు. నిజం జనాలకు అర్థమైపోయింది. ఈ రోజు చూస్తున్నాం కదా పెన్షన్ల దగ్గర ముసలోళ్ళు ఎంత తిడుతున్నారు. ఎవరిని తిడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి. లైవ్లో మా చెవులతో విన్నాం, జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నారు క్లియర్ కట్గా. మందమ్మ దగ్గర టీచర్లను కాపలా పెట్టిన ముండా పెన్షన్లు మాకు ఎందుకు ఇవ్వలేకపోయాడని తిడుతున్నారు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక మహిళలతోటి పాలతో కాళ్ళు కడిగించుకున్న కొడాలి నాని ఆ రోజు ఒక సవాల్ చేశారు. గుడివాడలో అర్హులైన ఒక్కళ్ళకైనా సరే పట్టా రాకపోతే గనక నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటా అన్నారు. మరి నిన్న రాత్రి మహిళ నిలదీస్తే అక్కడున్న ఎంఆర్ఓకు ఫోన్ చేసి పాత డేటుతో పట్టా ఇవ్వమని అడగటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇదే చెప్పట్లా అధికార దుర్వినియోగం. ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది కాబట్టి దీని ముందు అతను ఏదో చూపించుకోవాలని ఎంఆర్ఓ ఆర్డర్ వేశాడు. జీవో ప్రకారం చెల్లిద్దా? ఆ మహిళని నిజంగా మోసం చేయడానికి జగన్మోహన్ రెడ్డి చేసిన క్లియర్ కొడాలి నాని చేసిన ఒక తప్పుడు ప్రచారం అది. ఎంఆర్ఓకి ఆర్డర్ వేశాడు, పాత డేట్లో ఎలా ఇస్తాడు ఎంఆర్ఓ? నిన్న ముగిసిపోయింది, మళ్ళీ ఈరోజు ఎట్ట తెస్తాను దాన్ని?
అంటే పాత డేట్ వేసేది చేతి మేము పని చేసుకుంటాం అంటున్నాడు కదా.
జరిగిపోద్దా? వాడు అనుకుంటే జరిగిపోద్దా? వాడి ఇప్పుడు చాలా అనుకున్నారు తప్పుడు వ్యవహారాలు చేయాలని, 3 రాజధానులు అన్నారు, అవి వాళ్ళు చేయాల్సిన ప్రతి వ్యవహారం చేశారు. ఇసుక మీద వాళ్ళు ఏదో చెత్త పాలసీ ఒకటి తేవాలని చూశారు, దానికి కుదరలా. అమరావతిలో ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి కోసం ఇచ్చిన భూముల్ని వాళ్ళ కార్యకర్తలు కట్టబెట్టాలని చూశారు, అది కుదరలా. ఇలాంటి తప్పుడు నిర్ణయాలు ఎన్ని తీసుకున్నా ఇవి కూడా జరిగే పరిస్థితి లేదు. కొడాలి నానిగాడు కదా, వాడి అమ్మ మొగుడు ఎవడొచ్చినా కూడా చంద్రబాబు నాయుడు అధికారంలో రావడం ఆగని పని.